నమస్తే అండి, నేను పైకి వచ్చాను. ఎందుకు అంటే బెండగింజలు పెడతానికి వచ్చాను. అంకుల్ వచ్చారు. మీ అంకుల్కి నచ్చి మొక్కలు కొన్నారు కదా, నేను ఒకే ఒక్క మొక్క కొనుక్కున్నా. ఈ మందారం నాకు ఎప్పటి నుంచో మన ఇంట్లో పెట్టుకోవాలని ఆశ అండి, నాకు దొరికింది. Blue colour. ఒక్కసారి మందార పూలు చూద్దరు కానీ మన దగ్గర ఎన్నెన్ని కలర్స్ పూసినాయో. మందారాలు చూపించినాక నేను మిగతా మొక్కల దగ్గరికి వస్తాను. ఇదిగోండి, అసలు మందారాలు ఇచ్చుకునేటప్పుడే చాలా అందంగా ఉంటాయి. ఈ నిమ్మకాయలు చూడండి, తై నిమ్మకాయలు భలే కాసింది. ఇది సప్తగిరి నర్సరీ, మన నెక్లెస్ రోడ్ ఎగ్జిబిషన్ లో తీసుకున్నా. ఇది స్వీట్ లైమ్ కూడా బాగా వస్తున్నాయి. తోటకూర ఇది భలే వస్తుంది తోటకూర. తోటకూర స్ట్రాబెర్రీస్ బాగానే ఉన్నాయి. అసలు వీళ్ళు చూస్తలేదు అంకుల్ వాళ్ళు వారానికి ఒక రోజు వస్తున్నారు. జాంకాయలు చూసి
ఈ మిరియాలు కూడా పెద్ద అయ్యాయి కొంచెం. మిరియాలు కూడా కొంచెం సైజు పెరుగుతున్నాయి.
అంకుల్ ఫస్ట్ టైం ఒక్క అంకుల్ వెళ్ళి మొక్కలు కొనుక్కొచ్చేసారు. నేను కూడా ఉన్నాను పక్కన. నేనైతే నాలుగైదు సార్లు అడగాలి వెళ్దామా వెళ్దామా అని. ఇదిగోండి, అసలు ఈ మందారం పూలు ఎన్ని పోస్తుందో మందారాలు ఈ పూలు చూడంగానే. ఇక సీతాఫలాలు అయితే మంచిగా కాస్తున్నాయి. ఇవి రండి, ప్యాషన్ ఫ్రూట్ కాసింది. ప్యాషన్ ఫ్రూట్ చాలా మంచిది అంటున్నారు ఈ మధ్య ప్యాషన్ ఫ్రూట్. ఇక స్టార్ ఫ్రూట్ అయితే అడిగారు ఎక్కడ కొన్నారో అని అడిగారు. అసలు ఫస్ట్ ఈ స్టార్ ఫ్రూట్ శ్రీమంత్కి ఇష్టం. అప్పుడు మాకు ఎయిట్ ఇయర్స్ నైన్ నైన్ అవుతుంది, నైన్ ఇయర్స్ బ్యాక్ మేము ఫస్ట్ కొన్న స్టార్ ఫ్రూట్.
ఎక్కువ ఇయర్స్.
అప్పట్లోనే నూట యాభై రూపాయలు కొన్నా ఇది. అప్పటి నుంచి మారుస్తున్నాయి. ఇగో చూడండి ఎన్ని కాసినాయి. అది ఆ గ్రో బ్యాగ్లో కాసినాయి. ఈ కోస్తున్నా ఇవి చాలా బాగుంటాయి. పిచ్చి సి విటమిన్. మా అత్తమ్మకైతే పండ మామిడి స్టార్ ఫ్రూట్ చాలా హ్యాపీగా తీసుకుంటున్నారు. అసలు ఎన్ని కాసినాయి అండి. గ్రో బ్యాగ్ ట్వెల్వ్ ఇంటూ ఎప్పుడైనా మట్టి తక్కువ పెట్టండి, లిక్విడ్ పోషకాలు. పద్మాంటి లిక్విడ్ పోషకాలు చెప్పవా అంటున్నారు. నేను మన పాత వీడియోలు చూస్తే తెలుస్తుంది. నేను ఇప్పుడు అవన్నీ చేస్తే అంకుల్ హెల్త్ బాగాలేదు కదా, అవన్నీ విసుగు ఇప్పుడు నీకు ఉన్నాయి అవజేయమంటున్నారు. అందుకని మీకు నేను చూపించట్లా. పుదీనా కూడా కొయ్యాలండి, పుదీనాతో పలావ్ చేయాలి.
అసలు ఈ పచ్చిమిరపకాయలు చూడండి, నాకు కొయ్యబుద్ధి ఐదు. ఆంటీ గులాబీ పూలు అన్ని పోస్తాయి ఏం చేస్తారని అడిగారు. పువ్వులు లేనప్పుడు మట్టి కోసుకొచ్చి దేవుడికి పెడతామండి, లేకపోతే నేను పువ్వుల్ని ఇట్లా పైన ఇట్లా చూసి ఆనందిస్తామే. ఇదిగోండి ఇప్పుడు ఈ బెండల వీటిలో కొన్ని బెండలు మొలిసినాయి. ఎందుకనో మొక్కలు రావట్లేదు, మళ్ళా పెట్టాను కా కస్తూరి బెండ. ములగ చెట్టు కట్ చేసేసాను కదా, అంత ప్రూనింగ్ చేసాము చూడండి. ఇప్పటికి నాలుగైదు సార్లు కట్ చేశాను, ఇక కట్ చేయట్లే. కాయలు కాస్తే అందరికీ ఇవ్వచ్చు. ఇదిగోండి మీ అంకుల్ కొన్న గులాబీ మొక్కలు చూపిస్తారు, పదండి. గులాబీ, చామంతి, మందారాలు. వీటిల్లోనండి కొండ మామిడి మీరు ఎవరైనా అబ్జర్వ్ చేశారో చెప్పండి. కొన్ని కాయలకి ఇత్తనం ఉంది, కొన్ని కాయలకి ఎందుకు ఇత్తనం లేదో నాకు తెలియట్లా. ఇట్లా పొడవుగా ఉన్న కాయకి ఇత్తనం లేదు, ఇట్లా రౌండ్ గా ఉన్న కాయకి ఇదిగోండి ఇప్పుడు దీనికి ఇత్తనం ఉంటుంది రౌండ్ గా. మీకు నేను కొంచెం పెద్ద అయినాక చూపిస్తా. నాకు చాలా హ్యాపీగా ఉంది. గాయత్రి రెడ్డి గారు నిన్న షాప్ ఓపెనింగ్ పిలిచారు. వెళ్తా కొండమామిడి మన మన వీడియోలు చూస్తారంట. కొండమామిడి చూసి నాకు పద్మగారి కొండమామిడి ఎప్పటి నుంచో చూస్తున్నాం అంటే అంకులు అందుకు కొండ మన గంగరాజు దగ్గరికి మొక్కలు కొనడానికి వెళ్ళాం. ఇది వెళ్ళినప్పుడు కొండమామిడి కొంటాకి వెళ్ళినప్పుడు అంకుల్ తీసుకున్న చామంతి మూడు కలర్స్ తీసుకున్నారు. ఇవ్వండి రెండు వందలు చెప్పాడండి. యావరేజ్ మీద తీసుకున్నాడు, నూట ఎనభైయో నూట డెబ్బై తీసుకున్నాడు. నేను ఇంకొంచెం తగ్గించి అందరికీ అన్నా. ఇదిగోండి ఇది పెద్ద గులాబీ మొక్కలంట, ఇది కూడా రెండు వందలు చెప్పాడు. అన్ని నూట ఎనభై తీసుకున్నాడు మన దగ్గర. ఇదిగోండి ఎన్ని పూలు ఉన్నాయి చూడండి, గులాబీ చాలా బాగున్నాయి ఒకే మొక్కకి. అంకుల్కి గులాబీ మొక్కలు చాలా ఇష్టం. అంకుల్ ఫ్లోరికల్చర్ లో చేశారు బెంగళూరులో. అసలు ఈ గులాబీలు చాలా బాగున్నాయి, చూసి ఏరుకున్నారు మొక్కలు ఏవి బాగున్నాయా అని. ఇదిగోండి ఇది కూడా ఆరెంజ్ కూడా చాలా బాగుంది. ఆరెంజ్ మొక్కలకు కూడా మొగ్గలు ఎప్పుడు మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు చెట్టుకి ఇన్ని మొగ్గలు ఉంటే తీసుకోవాలి. ఇది పెద్ద మొక్కలు, చిన్న మొక్కలు యాభై రూపాయల మొక్కలు కూడా ఉన్నాయి. అంకుల్ పెద్ద మొక్కలు తీసుకున్నారు. ఈ మూడు కలర్స్ తీసుకున్నారు. ఈ బంతి తీసుకున్నారు. బంతి మన మిద్దె తోటలో ఉంటే మనకేంటంటే పురుగులు అవి కూడా ఆ బంతిని ఆకర్షిస్తాయి, అందుకని కంపల్సరీ బంతి పెట్టుకోవాలి. ఈ పచ్చిమిర్చి మొక్క ఒకటి తీసుకున్నారు. టర్కీ అంజూరులు తీసుకున్నారు, అది నూట యాభై రూపాయలు తీసుకున్నాడండి. ఈ బంతి గుర్తు లేదు నాకు ఎంత తీసుకున్నాడు అనేది. కొండ మామిడి చిన్న మొక్కలు అయితే మూడు వందల యాభై అట్లా ఉన్నాయి, నాలుగు వందలు. నాకేం గంగరాజు తగ్గించడండి, మీ అందరికి ఎట్టా తీసుకుంటాడో అట్టాగే తీసుకుంటాడు గంగరాజు. టమాటాలు కూడా బాగానే వస్తున్నాయి, దొండకాయలు బాగుంది, దొండ చెట్లు బాగా పాకినాయి. ఇప్పుడే పెట్టాను తమ్మ, ఇప్పుడే పెట్టాను తమ్మ మొక్కలు ఒక కుండీలో పెట్టాను.
బాగున్నాయి చెట్లు. పైకి వచ్చానని అంకులు పట్టుకుని వచ్చారు. సీతాఫలాలు బండిని ఏమో చూసి వస్తాను. అసలు ఈ రేగ్గాలు అయితే అసలు ఏమి తీగ ఉన్నాయో అసలు రేగ్గాలు మంచి భలే బాగున్నాయి.
ఏమన్నా మా కలర్ వచ్చినాయా సీతాఫలాలు రెండు?
వర్షం పడిందని తోటకూర గింజలు జాగ్రత్తగా దీని కింద పెట్టా, దాస పట్టుకెళ్ళిపోవాలి మళ్ళీ. నా సేగో నేను బోల్డెన్ విత్తనాలు సేకరించాను, కానీ మనం పెళ్ళి హడావిడిలో పెయింట్లు వేయిస్తా అయ్యి ఆ పెయింట్ వేసి ఎక్కడెక్కడ పెట్టారో కూడా కనపడలే. నాకేమో అప్పుడు హెల్త్ బాగాల. అసలు నాకు నిజంగా మూడు నెలలు బెడ్ రెస్ట్ తీసుకున్నా. ఆంటీ మీ ఎక్సర్సైజులు చెప్పమని అడిగారు, మర్చిపోయాను. మొత్తం నేను బెడ్ రెస్ట్ లో ఉన్నాను, మీకు తెలిసి కుర్చీ తెప్పించుకున్నాను. నేనేం అబద్ధాలు ఆడను. నాకు ఇది కూడా తీశారు, ఎంఆర్ఐ కూడా తీశారు. నేను జాయ్ హాస్పిటల్, కేర్ హాస్పిటల్, మాకు ఇక్కడ చందానగర్ లో ప్రవీణ్ కుమార్ అని ఉంటారు ఆయన, ఇంకా గుంటూరులో మన కుటుంబ సభ్యుడు పృథ్వీ అని ఆయనకి కూడా నా పంపించాను. ఎవరు చూసినా అందరూ ఆపరేషన్ అన్నారు. నాకు నడుం problem, L four L five S one problem ఉందంట, కంపల్సరీ ఆపరేషన్ చేస్తేనే అది సక్సెస్ అంటున్నారు. నాకు మా అమ్మగారికి ఆపరేషన్ నేను టెన్త్ చదువుకున్నప్పుడు చేస్తే అమ్మకి సక్సెస్ అవ్వలేదు, ఎందుకని నేను ఆలోచిస్తున్నా. చాలా జాగ్రత్తగా నేను ఎక్సర్సైజులు చేసుకుంటున్నా. ఆంటీ ఎక్సర్సైజులు చూపించమని అడుగుతున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుందండి, అందుకని మనం డాక్టర్ సలహా తీసుకునే చెయ్యాలి. ఎందుకంటే నేనేంటంటే నా కాళ్ళు నడుస్తుంటే లాక్ అయిపోతుంది. లాక్ అయిపోయినప్పుడు నేను రోడ్డు మధ్యలో కూడా ఆగిపోయాను. అంకుల్ వాళ్ళు వచ్చి కారులో తీసుకెళ్లారు, గుడికి వెళ్దామని బయలుదేరితే. అప్పుడు కాళ్ళు లాక్ అయినప్పుడు ఏం చేస్తున్నానంటే ఎమ్మటే మంచం మీద పడుకుని కాళ్ళు ఇట్లా ఇట్లా సవరదీస్తే ఓపెన్ అవుతుంది. అది ఎందుకో బ్యాక్ సైడ్ నాకు ప్రాబ్లం ఏంటంటే రెండు కాళ్ళు బ్యాక్ సైడ్ నరాలు నొప్పి. చాలా ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాను నేనైతే. నడిచి మీ అందరికి ఇట్లా మొక్కలు చూపిస్తున్నాను. చెప్పాను కదా హెల్త్ బాగాలేదని శ్రీమంత్ పెళ్లి two hundred members family members తీసుకుని పెళ్లి చేసాం. అంతేనండి. మీరు మిమ్మల్ని అందరినీ నేను పిలవలేకపోయానని లోపల బాధ ఉంది, కానీ ఎప్పుడోకప్పుడు అయితే మనం మిమ్మల్ని అందరినీ కలుస్తాను. ఆ అవకాశం రావాలని నేను ఎదురు చూస్తున్నా. ఆంటీ ఎందుకు ఆంటీ అంటే నిజంగా నాకు బాధ ఉంటుంది. మీ అందరూ నన్ను ఇంత అభిమానిస్తున్నప్పుడు నేను నిజంగా నేను ఎప్పుడు అబద్ధాలు చెప్పనని మీకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు పిలిచి మిమ్మల్ని అందరినీ నేను మంచిగా మర్యాద చేయలేదు అనుకోండి, నాకు బాధగా ఉంటుంది. అందరినీ నేను అందుకే హెల్త్ బాగా వీళ్ళు పెళ్లి చేసామా, వర్షాకాలం క్లైమేట్ అందరికీ జ్వరాలు డెంగ్యూలు అసలు ఎట్లా ఉన్నాయో బయట వాతావరణం. అత్తమ్మకి మా నాన్నగారికి చాలా సీరియస్ అయింది. దేవుడి దయ వల్ల అందరూ మంచిగా ఉన్నారు, అదొక సంతోషమేనండి నాకైతే. నేను ఇది జయించాలి, ఎట్లయినా మంచిగా అవ్వాలి, మొక్కలు మంచిగా పెంచాలి. ఈ మొక్కలను వదిలిపెట్టాలంటే నాకు చాలా బాధ, ఎందుకంటే నాకు ఈ ప్రపంచమే మొక్కల ప్రపంచం. ఆ అందుకని నేను పది రౌండ్లు నడుస్తున్నా. చుట్టాలు వస్తారు, మంచిగా వాళ్ళకన్నీ హ్యాపీగా చేసి పెడతాను, పడుకుంటాను. నాకు అట్లా ఇష్టం. మన ఇంటికి బంధువులు రావాలి, అందరికీ అందరికి పెట్టాలి, వాళ్ళతో సరదాగా ఉండాలని. సీతాఫలాలు పండి ఏమో చూద్దాము. ఎక్సర్సైజ్ బాల్ అయి చూపించమన్నారు, ఈసారి చూపిస్తా. అసలు జాంకాయలు చూడండి, ఇట్లా కాస్త అంటే ఎంత ఆనందం అండి.
ఈ పైకాయ పండిందా?
కానీ నిజంగా కొంచెం నేను కొంచెం నేను మంచిగా ఇంకొంటే ఈ కుండీలు అయ్యి మార్చుకుని ఇట్లా హండ్రెడ్ రూపీస్ టబ్లో పెడితే చాలా బాగున్నాయి పళ్ళ మొక్కలు అయితే. ఇంక మార్చాము. అంకుల్ అన్నారు ఈసారి బాలస్వామిని పిలిచి మారుద్దాము అన్నారు. ఒకసారి అటు చూడండి, మాకు వెనకమాల బిల్డింగ్లు ఫార్టీ ఫ్లోర్స్ బిల్డింగ్స్. అదైతే ఆ పెద్ద క్రేన్ కడుతుంది అది ఉంది చూసారా, అది ఫార్టీ. ఇదేమో మా ఇంటి వెనకమాల మాలు. మేము ఇక్కడికి వచ్చినప్పుడు అది సున్నం ఫ్యాక్టరీ, మేము నైన్టీలో కొనుక్కున్నప్పుడు. ఆ సౌండ్లు కూడా ఎక్కువైనాయి, మైకిల్ తీసుకురావాలి అంకులు. అసలు పువ్వులు అయితే ఎంత బాగున్నాయో, దానిమ్మకాయలు కూడా బాగున్నాయి. కింద అయితే ఎన్ని దానిమ్మకాయలు వదిలేసాం. అబ్బా అసలు దానిమ్మకాయ అసలు చాలా బాగున్నాయి, పది కాయలు దాకా ఉన్నాయండి. ఎంత అందంగా ఉన్నాయి అసలు. సీతాఫలాలకి మట్టికి మిల్లీ బగ్స్ వచ్చినాయి. వర్షాకాలం కదా, ఎండ లేదు. ఒకసారి అక్కడ సీతాఫలం పండిందమ్మా చూసి వస్తాము. ఈ సీతాఫలం అయితే హైలైట్ సీతాఫలం. కర్పూరపు మొక్క ఎక్కడ ఉండాలో కనపడతలే, వీళ్ళు ఎక్కడ పెట్టారు అంకులాలు. భలే కర్పూరం ఉందండి ఈ కర్పూరం మొక్క నా దగ్గర, ఇది ఇంకా పండలేదు పండలేదండి. కర్పూరం ఉంది. అసలు మన ఇంట్లో గోరింటాకు ఎంత బాగా పండుతుందో. ఇట్లా ఉంటాయి, ఇట్లా వస్తాయి సపోటా అండి. ఇదిగోండి గూడు పురుగు అంటారు ఇది. ఇట్లా ఇట్లా వచ్చి సపోటాకి అసలు ఇది ఇది ఒక పెద్ద ప్రాబ్లం. ఇది చిన్న చెట్టు కాబట్టి నేను ఎమ్మటే తీసేసుకుంటాను. గూడు గూడు కట్టేస్తాయి, గూడు కట్టేసి ఏం చేస్తాయి, కాయలన్నీ పాడు చేస్తాయి. ఇట్లా వచ్చినప్పుడు అసలు ఇక్కడి నుంచి చూడండి, మా గులాబీ పూలు చాలా బాగా పూసినాయి, చాలా బాగుంది. ఎడినం పూలు చూపిస్తాను రండి. ఎడినం కూరగాయలు బాగా పెంచాలండి. నేను పైకి వచ్చినప్పుడే పనులు చేస్తున్నా. మొన్న చాలా పనులు చేశాను. ఇది గంజి ద్రావణం కొట్టేదాన్ని. ఇప్పుడు ఎండ సరిగ్గా రావటం లేదు కదా, అందుకని ఏం చేస్తున్నానంటే ఇంతవరకు తీసేసి, చేతిని మించిన ఆయుధం లేదండి, చేతిని మించిన ఆయుధం. ఇట్లా తీసేసి నలిపేస్తాను అంతే. సీతాఫలాలు చూడండి ఎంత బాగా కనపడుతున్నాయి అంటే, మూడు కాయలు సూపర్ కనపడుతున్నాయి సీతాఫలాలు.
ఎడినములు అయితే అసలు ఎంత అందంగా పూస్తున్నాయో, ఎంత బాగున్నాయో. ఇదిగోండి ఇంకో కలర్. ఇక నుంచి బాగా పూస్తాయి ఎడినములు. ఎంత అందంగా ఉన్నాయి చూడండి, చాలా సూపర్గా ఉన్నాయి. ఇది అంకులు ఈ పచ్చిమిర్చి మొక్క కొనుక్కున్నారు. మనం మొక్క ఎప్పుడు పెట్టాలన్నా జాగ్రత్తగా రివర్స్ పెట్టుకుంటే మనకు కుండీ వస్తుంది. ఇట్లా ఇదిగోండి, ఇట్లా ఇట్లా తిప్పాలి ఎప్పుడైనా మొక్క, ఎంత పెద్ద మొక్క అయినా సరే ఇట్లా రివర్స్ తిప్పేసి ఇట్లా ఇదిగోండి దీంట్లో పెడుతున్నా చూడండి. సింపుల్గా వంగ మొక్క అయిపోయింది, పచ్చిమిర్చి పెడుతున్నా. ఇట్లా తవ్వేసి ఇట్లా పక్కన పెట్టేస్తాం అంతే. ఇట్లా సింపుల్గా పెట్టేసి మట్టి ఇట్లా లూజు అంతే. మొక్క పెట్టి నీరు పోయాలంటారు ఎప్పుడు, కొంచెం నీరు పోస్తున్నా అంతే. అంతేనండి, కొంచెం వస్తే ఇంకా మంచిగా ఉంటాయి. ఇట్లా పైకి వచ్చినప్పుడు నేను ఇట్లా అన్నీ చూసుకుంటా వచ్చాను కదా పైకి. వచ్చినప్పుడు ఇక అన్ని పనులు చేసేసుకోవాలి. ఇదిగోండి చమేలి పువ్వులు ఎంత బాగా వస్తాయో. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మా చిన్నప్పుడే పెద్ద చెట్టు ఉండేది. ఎంత మంచి వాసన వస్తాయో చమేలి. తుమ్మిది వచ్చేసింది మన తుమ్మిద. ఈ తుమ్మిదలు ఉంటే అసలు ఎంత మంచిగా ఉంటాయి అంటే పాలినేషన్ సూపర్ గా చేస్తాయి. అందుకే కర్రలు పెట్టాలంట. ఇట్లా కర్రలు ఉంటే ఆ కర్రల్లో గూడు చేసుకుని చక్కగా ఆ ఎంతో అందంగా అసలు మకరందాన్ని తీసుకుంటే అసలు పాలినేషన్ భలే చేస్తాయి. అక్కడ చూడండి మంద మన దానిమ్మ పువ్వు ఎంత అందంగా ఉందో, పసుపు రంగు పువ్వు సూపర్ గా ఉన్నాయి. మిర్చి తోటలోకి వచ్చామంటే ఎల్లబుద్ధి అయ్యింది అసలు. అట్లా అన్ని చెట్లు చూసుకుంటే వెళ్తా మొత్తం. ఓ జాంకాయలు ఉన్నాయి రెండో జాంకాయలు ఈసారి కోసుకుంటాం. మా అత్తమ్మకు భలే ఇష్టం, మా నాన్నగారికి మా అత్తమ్మకి సూపర్ సూపర్ ఇష్టం. మా అమ్మ ఏం అడగదు, ఏమే మీ నాన్నకి ఒక్క జాంకాయ పంపించవే అంటుంది, ఒక్క సీతాఫలం పంపించవే నాన్నకి అంటుంది.
ఆకాయ పడినా పైన
ఇది ఇంకా పండలేదు, భలే కాసినాయి అండి ఈసారి. ఇదిగోండి ఇంకో చెట్టు చూపిస్తాను, అంకులు ఎవరూ చూడలేదు, అది బండి ఉంటుందేమో అంకుల్కి. ఇది ఇది నేను యాభై రూపాయలకి కొన్నా. ఎక్కడ కొన్నానంటే మనకి ఎగ్జిబిషన్ పెట్టారు ఎక్కడ హైటెక్స్ లో పెట్టినప్పుడు కొన్నా. ఈ కాయ కాసింది. ఈ చెట్టుని వేరే కుండీలోకి మారుద్దామని చూస్తే కాయ కాసింది. అంకుల్ అన్నారు కాయ కోసినాక మనం మారుద్దాం అన్నారు. చాలా బాగుంది, దోరగా వచ్చింది. రేపొద్దున కోసుకోవచ్చు ఈ కాయ.
కోసుకో, ఏం కాదు, దొరకుంటే బాగుంటుంది,
కొంచెం ఇటు పక్క పచ్చిగా ఉంది,
పండిపోతుంది ఊరికే.
ఇది కూడా కోసేయమంటున్నారు అంకులు, కోసేస్తున్నా.
భలే కాసినాయి. మూడు జాంకాయలు వచ్చినాయి, స్టార్ ఫ్రూట్లు అన్ని వచ్చినాయి. ఇదిగోండి తోటకూర విత్తనాలు ఇట్లా ఇట్లా నేను చేసుకుని రెండు కుండీల్లో జల్లుకున్నా. ఇవేమో ఒక సీసాలో భద్రపరుస్తా. పువ్వుల్ని ఎప్పుడు స్నానం చేసినాక వచ్చి అంకుల్ కోసుకొచ్చేస్తారు నాకు దేవుడికి. ఈ రోజు మన మిద్దె తోటలో వచ్చిన ఫ్రూట్స్ హ్యాపీ. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి. మిమ్మల్ని అప్పుడప్పుడు ఇలా వచ్చి పలకరించి వెళ్తాను.